ధర్మశాస్త్రమును బోధించే ఒకడు యేసు వద్దకు వచ్చి, బోధకుడా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెనని నీవు చెబుతున్నావు కదా, పొరుగు వాడంటే ఎవరు? అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దారివెంబడి వెళ్ళుచుండెను. ఆ దారిలో కొంతమంది దొంగలు అతనిని దోచుకుని బాగా గాయపరిచి కొర ప్రాణముతో వదిలి వారు వెళ్ళిపోయిరి. ఆ దారిలో యాజకుడు వెళ్ళుచుండెను. గాయపడిన అతనిని చూసి ప్రక్కగా వెళ్ళిపోయెను. తరువాత లేవీయుడు ఒకడు ఆ దారిన పోవుచుండెను. అతను కూడా గాయపడిన అతనిని చూసి దారి ప్రక్కకు తొలగి వెళ్ళిపోయెను. తరువాత ఆ దారివెంబడి సమరయుడొకడు వచ్చెను. ఆ సమరయుడు గాయపడిన అతని వద్దకు వచ్చి జాలిపడి అతనికి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములు కట్టెను. తరువాత అతనిని పూటకూళ్లవాని ఇంటికి తీసుకువెళ్ళి అతనికి డబ్బులు ఇచ్చి, గాయపడిన అతనిని బాగుగా చూసుకునుము, నీకు ఏమైనా ఇంకా ఖర్చు అధికమైన ఎడల నేను మరలా వచ్చి నీకు చెల్లించెదను అని చెప్పి సమరయుడు వెళ్ళిపోయెను. ఇప్పుడు చెప్పుము, గాయపడిన వానికి ఎవరు పొరుగువారు? చూసి వెళ్ళిపోయిన యాజకుడా, లేవీయుడా? కట్లు కట్టి రక్షించిన సమరయుడే నిజమైన పొరుగువాడు. కాబట్టి దేవుని క్రియలు చేయలేని, దేవుని మీద విశ్వాసం ఉంచువాడు ప్రతివాడు మృతనితో సమానము అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చెవులు కలిగిన వాడు దీనిని విననుగాక.